తులారాశి వారి ఇంటికి రహస్యంగా అర్ధరాత్రి వేళ ఈ దేవత వచ్చి వెళ్తూ ఉంది. గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో. ఆ దేవత ఎవరో కనుక మీకు తెలిస్తే మీ గుండె అనేది ఖచ్చితంగా జల్లుమంటుంది. మార్చి 26 తరువాత జరిగేది ఇదే. అన్ని పనులు కూడా పక్కన పెట్టి వీడియోని చూడండి, లేకపోతే చాలా అంటే చాలా నష్టపోతారు. ఆ దేవత ఎవరో తెలిస్తే మీ కళ్ళల్లో కన్నీరు రావడం అనేది ఖాయమన్నమాట. మీ జీవితంలో ఎన్నో రకాల కష్టాలు పడి, ఇబ్బందులు పడి, బాధలు పడి, కష్టం వచ్చిన ప్రతిసారి కూడా భగవంతుణ్ణి నిందిస్తూ ఉన్నారు. అయ్యా దేవుడా, నాకెందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి, నేనేం తప్పు చేశాను నాయనా, నేనేం పాపం చేశాను నాయనా అని చెప్పి ప్రతిసారి కూడా భగవంతుణ్ణి నిందిస్తూనే వచ్చారు. అయితే ఇప్పుడు స్వయంగా ఆ దేవుడే మీ ఇంటికి వచ్చాడు. ఆ దేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఈ వీడియో మీ కంటపడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది కేవలం మీరు నెట్టివేయడం అనేది జరిగితే మాత్రం వీడియోని నెట్టివేసినట్టు కాదు, ఆ దేవుడిని లేదా ఆ దేవతని నెట్టివేసినట్లే అని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకంటే దైవం మనుష్య రూపేణా అని చెప్పి అంటూ ఉంటారు. అంటే దైవం అనేది నేరుగా మనిషి ఎదురుగా వస్తే దైవాన్ని తట్టుకొని నిలబడే శక్తి మనిషికి లేదు. కాబట్టి దైవం ఈ విధంగా మనిషి మాట రూపంలోనో మనిషి రూపంలోనో వచ్చి సలహాలు ఇస్తూనే ఉంటారనమాట. అది మనం గ్రహించి తెలుసుకుంటే అప్పుడు ఆ యొక్క దేవుని అనుగ్రహం పొంది మన యొక్క కష్టాలు, బాధలు, నష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మనం సుఖ సంతోషాలతో ఆనందాలతో తులతూగవచ్చు అని చెప్పి భగవంతుని యొక్క మాట ఈరోజు. కాబట్టి తులారాశి వారు రహస్యంగా దేవత ఎవరు తిరుగుతున్నారు అని చెప్పి మీకు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి పరంగా చూసుకుంటే తులారాశి రాశి చక్రంలో 7వ రాశి అన్నమాట. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. ఇక అంతేకాకుండా విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ తులారాశికి చెందుతాయి. వారి గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యలకు మాత్రం వెనకడుగు వేయరు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఏ కష్టం వస్తుందో రానివ్వు, ఏ బాధ వస్తుందో రానివ్వు, ప్రతి కష్టాన్ని ప్రతి బాధను తట్టుకొని నిలబడగలిగే మనోధైర్యం, ముఖ్యంగా మనిషి దగ్గర ఉన్న శక్తి కంటే కూడా మనోధైర్యం అనేది చాలా ఎక్కువ అన్నమాట తులారాశి వారికి. కాబట్టి ఏ సమస్యను చూసి వెనకడుగు వేయరనమాట. తులారాశి వారు అలంకార ప్రియులు. అలంకారం అంటే వారికి చాలా ఇష్టం అన్నమాట. ఏదన్నా ఫంక్షన్ వచ్చినా కానీ, పెళ్ళి వచ్చినా కానీ, పేరంటం వచ్చినా కానీ వారు రెడీ అయ్యే తీరు చూసుకుంటే మిగతా రాసుల వారి కంటే కూడా చాలా శ్రద్ధను పెట్టి రెడీ అవుతారనమాట. మగవారైనా కానివ్వండి, ఆడవారైనా కానివ్వండి, చాలా శ్రద్ధను పెట్టి చూడటానికి కూడా వీరు మంచి రూపాన్ని, మంచి అందమైన పెద్ద నేత్రాలను, విశాలమైన నుదుటిని కలిగి, మగవారైతే చక్కగా హైట్ తోటి మంచి హెయిర్ స్టైల్ తోటి ఇట్టే ఆడవారిని ఆకర్షిస్తూ ఉంటారనమాట. ఇక ఆడవారి సంగతి చెప్పాల్సిన అవసరమే లేదు. తెల్లటి స్కిన్ అంటే మంచి చర్మంతో, తెల్లటి చర్మంతో, అందమైన పెద్ద పెద్ద కళ్ళతోటి, పొడవాటి శిరోజాలతోటి చాలా చక్కగా ఆకర్షిస్తారు తులారాశి స్త్రీలనమాట. కాబట్టి వీరు రూపంలో అందంగా ఉంటారు. ఆ అందానికి ఇంకాస్త అందాన్ని దిద్దుకొని మంచి అలంకార ప్రియులుగా గుర్తింపునైతే పొందారనమాట. చిన్నతనం నుంచి పాపం తులారాశి వారికి వయసుకు మించిన కష్టాలు, ఆ కష్టాలన్నింటినీ కూడా పడి పడి ఎప్పుడు మాకు సంతోషాలు వస్తాయి, ఎప్పుడు మాకు సుఖాలు వస్తాయి అని చెప్పి ప్రతి కష్టం వెనుక వారు అనుకునే మాట అయితే ఇదేనమాట. ఇక తులారాశి వారి యొక్క రూపానికి ఎవరైనా కూడా దాసోహం అవ్వాల్సిందే. ఇక తులారాశి వారి గురించి చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో గొప్పలు ఉన్నాయన్నమాట. వీరికి ఏంటి అంటే కష్టాలని అనుభవించి, బాధలని అనుభవించి, మేము కష్టాలు పడకూడదు, ఈ యొక్క కష్టాలు నష్టాలు మాకు రాకుండా ఉండాలి అంటే మా దగ్గర డబ్బు అనేది చాలా ఎక్కువగా ఉండాలి అని చెప్పి కష్టపడి డబ్బుని సంపాదిస్తారనమాట. ఒకరి కింద చెయ్యి చాపి బ్రతకాలి అంటే తులారాశి వారికి అస్సలకి ఇష్టం ఉండదనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎదుటి వారి కింద చెయ్యిని చాపనే చాపరు. ఎప్పుడూ కూడా వీరిది ఇచ్చే చేయిగానే పై స్టేజ్లో ఉంటుంది. ఎప్పుడూ కూడా మాకు ఎక్కువగా ఉంది, మేము డబ్బు సంపాదిస్తున్నాము అని చెప్పి పొగరు కానీ గరానా కానీ తులారాశి వారు ఎక్కువగా చూపించరు అనే చెప్పుకోవచ్చు అనమాట. తులారాశి వారు ఏ పని అప్పగించినా కానీ వారికి ఆ పనిని 100కి 100% సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారనమాట. ఇక వారు ఏదైనా పని చేశారు అంటే కనుక ఆ పనికి ఎట్టి పరిస్థితుల్లో వంక పెట్టే అవకాశమే ఉండదన్నమాట. అంత చక్కగా ఆ పనిని చేస్తారు. ఇక తులారాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ కూడా చాలా చాలా అదృష్టవంతులు అవుతారు. ఎందుకంటే తులారాశి వారిని పెళ్లి చేసుకున్నారు కాబట్టి. తులారాశి వారు చక్కగా లైఫ్ పార్ట్నర్ని ఎంతో ప్రేమగా చూసుకుంటారనమాట. డబ్బుని బాగా సంపాదించే తెలివితేటలు, ప్రతి మనిషికి తెలివితేటలు ఉంటాయి. కానీ తులారాశి వారికి అందరికంటే కూడా రెట్టింపు తెలివితేటలు ఉంటాయన్నమాట. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి, ఇవన్నీ కూడా తులారాశి వారికి బాగా తెలుసు అన్నమాట. అంతేకాకుండా తులారాశి వారు ఏ ఫీల్డ్లో ఉన్నా కానీ ఆ ఫీల్డ్కు సంబంధించి వీరికి ప్రత్యేకమైన ఒక గుర్తింపు, ప్రత్యేకమైన ఒక పలుకుబడిని సంపాదించుకుంటారు. ఇక తులారాశి వారి యొక్క సంతానం విషయానికి వస్తే వీరి యొక్క సంతానం కూడా చాలా తెలివైన వారనమాట. వీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వీరికి గుర్తింపు ఏ విధంగా ఉంటుందో తులారాశి వారి యొక్క సంతానం ఏ పని చేసినా కానీ ఆ సంతానం కూడా మంచి పేరు ప్రతిష్టలను అయితే సంపాదించుకుంటుందన్నమాట. ఇక తులారాశి వారు మనుషుల విషయానికి వస్తే కూడా మనుషులు కూడా చాలా నమ్మకమైన వారనమాట. ఏదైనా కానీ ఒక రహస్యాన్ని తులారాశి వారికి చెప్పి ఆ రహస్యాన్ని మీరు బయట వ్యక్తులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదు అనంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వారికి బయట పెట్టరు ఆ రహస్యాన్ని. అంత నమ్మకమైన వ్యక్తులనమాట. ఎదుటి వారిని వారి యొక్క మాట తీరుతో ఇట్టే ఆకర్షించుకుంటారు. తులారాశి వారితో కొంచెం సేపు మాట్లాడితే అయ్యో అప్పుడే అయిపోయిందా, ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండు అని చెప్పి ఎదురు చూస్తారనమాట. అంత మాట వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారికి ఈ మధ్య కొన్ని సంఘటనలు అనేవి ఎదురవుతూ ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ సంఘటనల వల్ల వీరికి ఏదో శక్తి ఏదో చెప్పాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంది. కానీ ఆ శక్తిని మాత్రం వీరు ఎట్టి పరిస్థితులలో కూడా కనుక్కోలేకపోతున్నారు. కానీ ఆ శక్తి వీరిని ఎన్నో కష్టాల నుంచి బయటపడవేసింది, ఎన్నో ప్రమాదాలను త్రుటిలో తప్పించి వేసింది. అయినా కూడా వీరు ఆ శక్తిని మాత్రం గ్రహించలేకపోతున్నారు. కాబట్టి ఈరోజు నా మాట వాక్కు ద్వారా ఆ శక్తి ఎవరో మీకు తెలిసిపోతుందన్నమాట. కాబట్టి ఇక్కడి నుంచి మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తులారాశి వారి ఇంటికి రహస్యంగా అర్ధరాత్రి వేళ ఈ దేవత వచ్చి వెళ్తూ ఉంది. మీరు మంచిగా గమనించి ఉన్నట్లయితే అర్ధరాత్రి సమయంలో గల్లు గల్లుమని గజ్జల శబ్దం అనేది మీకు వినిపిస్తుంది. ఆ దేవత ప్రతి నిమిషం కూడా మీరు ఎక్కడికి వెళ్తున్నా కానీ అక్కడికి మీతో పాటే వస్తుంది. మీ ఇంట్లో మీ వెనకే తిరుగుతూ ఉంది. మీరు కూర్చుంటే కూర్చుంటుంది, మీరు నుంచుంటే నుంచుంటుంది. మీతో ఈ మాట చెప్పాలి చెప్పాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంది. కానీ మీరు మాత్రం అది కనిపెట్టలేకపోతున్నారు. ఇంతకీ ఆ దేవత ఎవరు అని చెప్పి అనుకుంటున్నారా? ఆ దేవత మీ ఇంటి కులదైవం అన్నమాట. అవునండి, మీ ఇంటి కులదైవాన్ని మీరు గమనించలేకపోతున్నారు, గుర్తుపట్టలేకపోతున్నారు. అసలు మీ ఇంటి కులదైవం ఎవరో మీకు తెలుసా? చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. కొంతమంది ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారిలో ఒక 40% మందికి తెలిసి ఉండవచ్చు, మిగతా 60% మందికి తెలిసి ఉండకపోవచ్చు. తెలియని వారు మీ అమ్మమ్మలను, నానమ్మలను, తాతమ్మలను, జేజమ్మలను అడిగి తెలుసుకోండి. ఎందుకంటే వెనకటి రోజుల్లో మీ యొక్క తరం వాళ్ళు ఆ దేవతకు ఏదీ చెప్పకుండా చేసేవారు కాదు. ఏదైనా కానీ పెళ్ళొచ్చినా, పేరెంటం వచ్చినా, ఏ విశేషం ఇంట్లో జరిగినా కూడా మొదటి శుభలేఖ ఆ తల్లి పాదాల దగ్గర పెట్టి మాత్రమే శుభకార్యాన్ని ప్రారంభించేవాళ్ళు. ఇంటి ఆడబిడ్డ పెళ్లి కూతురు చేసినప్పుడు మొదట ఆ తల్లికి చూపించిన తర్వాతనే పెళ్లి పీటల మీదకి ఎక్కించేవారు. ఆ తల్లికి ప్రతి శ్రావణ మాసంలో పొంగళ్ళు పొంగించి ఏటపోతులను బలి ఇచ్చి అంగరంగ వైభవంగా సంబరాలు చేస్తూ ఉంటారు. కానీ ఇప్పటి వారికి ఆ దేవత పేరు కూడా తెలియకపోవడం నిజంగా దురదృష్టకరం అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇప్పటి నుంచైనా కానీ ఆ దేవత ఎవరో మీ యొక్క పెద్దలను అడిగి తెలుసుకొని ఆ దేవత నామస్మరణాన్ని తరించుకుంటూ ఆ దేవత యొక్క ఫోటో మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు అనుకుంటే ఇంట్లో పెట్టుకోండి. లేదా ఆ యొక్క దేవత గుడి మీకు దగ్గరలో ఉంటే ఆ దేవత గుడి దగ్గరికి వెళ్ళి, ఇన్నాళ్ళు మిమ్మల్ని మర్చిపోయాము తల్లి, మిమ్మల్ని మర్చిపోయినందుకు మా అమ్మల్ని, మా కుటుంబాన్ని, మా బిడ్డలను క్షమించండి అని చెప్పి ఆ తల్లి పాదాల మీద పడి క్షమాపణ అడిగి ఇక నుంచైనా కానీ ఆ తల్లిని ఎప్పుడూ కూడా స్మరించుకుంటూ కనీసం వారం వారమైనా కానీ ఒక దీపాన్ని పెట్టి అమ్మ పేరు తలుచుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా అమ్మ ఏది చేసినా కూడా మీ మంచి కోసమే చేస్తుంది. ఎందుకంటే మీ ఇంటి కులదైవం ఆ తల్లి. ఆ తల్లి ఎప్పుడూ కూడా ఇంట్లో ఒక మనిషిలాగా కలిసిపోయి అంటే ఇంట్లో ఉన్నవారికి ఏ కష్టాన్ని రానివ్వకుండా, ఏ ఆపదని రానివ్వకుండా, బయట నుంచి ఏ నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు ఇంట్లో అడుగు పెట్టనీయకుండా, చేసే వ్యాపారాలలోనూ ఉద్యోగాలలోనూ ఆ తల్లి ఆశీర్వాదంతో 3 పువ్వులు 6 కాయలుగా డబ్బు విరివిగా వస్తూ పిల్లా పాపలతో ఆ కుటుంబం సంతోషంగా ఆనందంగా ఉండడానికి ఆ తల్లి ఆశీర్వాదం చాలా ముఖ్యం. కానీ ఇప్పటి రోజుల్లో ఉండే అందరూ కూడా ఆ తల్లి ఎవరో కూడా తెలియకుండా, కనీసం తెలుసుకుందాము అనే ప్రయత్నం కూడా చేయకుండా ఎక్కడికక్కడ కూడా మర్చిపోతూ ఉన్నారు. కాబట్టి ఈ వీడియోలో నా మాట రూపంలో ఆ తల్లి ఆ యొక్క మాటని మీ చెవిన పడవేసింది. ఇప్పటి నుంచైనా కానీ తెలుసుకోండి, ఎందుకు నష్టాలు వస్తున్నాయి, ఎందుకు కలిసి రావడం లేదు, ఇంట్లో ఎందుకు అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి అని చెప్పి నిత్యం బాధపడుతూ ఉన్నారు. పిల్లలు చదువులో ముందుండడం లేదు అని చెప్పి, పెద్దలకి అనారోగ్య సమస్యలని చెప్పి, చేసే వ్యాపారంలో సరిగా కలిసి రావడం లేదు అని చెప్పి, ఇలా ఎన్నో రకాల సమస్యలు, వయసొచ్చిన పిల్లలకు వివాహం జరగడం లేదు అని చెప్పి, ఇలా ఎన్నో రకాలైన బాధలు, మానసిక సమస్యలు, శారీరక సమస్యలతోటి సతమతమైపోతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటి నుంచైనా కానీ ఆ తల్లిని స్మరించుకోండి. ఆ బంగారు తల్లి మిమ్మల్ని బిడ్డల్లాగా చూచుకుంటుంది. ఏ తల్లైనా కానీ తమ బిడ్డలకి ఏ ఆపద రాకుండా కంటికి రెప్పలా ఏ విధంగా అయితే కాపాడుకుంటూ వస్తుందో ఆ తల్లి కూడా అదే రకంగా కాపాడుకుంటూ వస్తుందన్నమాట. కాబట్టి మన తల్లి మనల్ని ఎంత ప్రేమగా చూసుకుంటుందో మన ఇంటి దేవరం కూడా మనల్ని అంతే ప్రేమగా చూసుకుంటుంది. ఆ బంగారు తల్లిని ఇప్పుడైనా కానీ వదిలిపెట్టకుండా పట్టుకొని ఆ తల్లి గుడి ఒక్కసారి దగ్గరలో ఉంటే వెళ్ళి దర్శించుకొని ఒక కొబ్బరికాయ కొట్టి అమ్మకు పూజ చేసుకొని క్షమాపణ అడిగి, అమ్మా తోడుండమ్మా, కుటుంబాన్ని చల్లగా చూడమ్మా అని చెప్పి చెప్పండి. ఇక ఇంట్లో ఫోటో పెట్టుకోవచ్చయితే పెట్టుకోండి. రోజు దీపాన్ని పెట్టండి. కనీసం వారానికి ఒక్కసారైనా దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. ఆ తల్లి మిమ్మల్ని చల్లగా చూసుకుంటుంది. ఆ తల్లి మీకు ఏ ఆపద రాకుండా చూసుకుంటుంది. మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీ యందు ఉంటుంది. ఆ పని అనేది సక్సెస్ అయ్యేలా చూస్తుందన్నమాట. బిడ్డలు మంచిగా మాట వినేలా చేస్తుంది. పిల్లలకు మంచి మార్కులు వచ్చేలా చేస్తుంది. పిల్లలు చక్కగా ఆయు ఆరోగ్యాలతో ఆనందంగా ఉండేలా చేస్తుందన్నమాట.
ఎవరికైతే వివాహం కాక ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి వివాహం అయ్యేలా చూస్తుంది. ఇలా ప్రతి నిత్యం కూడా మీ వెన్నంటే ఉండి సంతోషంలో తోడుంటుంది, ఆపదలో ఓదార్పునిస్తుంది, కష్టాన్ని దూరం చేస్తుంది. ఇలా ప్రతి విషయంలో కూడా అమ్మ మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటుంది. అటువంటి బంగారాన్ని వదిలిపెడతారా చెప్పండి? కాబట్టి ఆ బంగారు దేవతను వదిలిపెట్టకుండా ఒక్కసారి ఆ అమ్మకు, ఆ తల్లికి మీరు పూజ చేసుకొని చూడండి, మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదా? మరి తులారాశి వారి ఇంటికి రహస్యంగా అర్ధరాత్రి వేళ ఏ దేవత వచ్చి వెళ్తుందో, ఏ దేవత కాలి గజ్జలు గల్లు గల్లుమని మోగుతూ ఉన్నాయో తెలుసుకున్నారు కదా. మార్చి 26 లోపు తెలుసుకొని అమ్మను దర్శించుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే ఇప్పుడు పడుతున్న కష్టాలు, నష్టాలు, బాధలు ఇలాగే కొనసాగుతాయి. కాబట్టి ఈ ఒక్క చిన్న పని చేసుకొని కష్టాల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి అని చెప్పి ఈరోజు ఈ యొక్క ఆ వీడియో ద్వారా అమ్మ అందించిన సందేశం ఇదే. మరి తులారాశి వారందరికీ కూడా ఈ వీడియో అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.